ఉసిరికాయ రసము, హెన్నా కలిపి ఒక మంచి Hair Dye ప్యాక్ తయారు చేసుకోవచ్చు. దీనికోసం మీరు ఉసిరికాయలు 1 లేదా 2 తీసుకొని ఇట్లాగా ముక్కల్లా కట్ చేసి మిక్సీ జార్‌లో కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోండి. చాలా కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఒక ఐరన్ కడాయి తీసుకోండి. ఐరన్ బౌల్ అయినా సరే తీసుకొని అందులో ఇట్లా హెన్నా పౌడర్ వేసుకోండి. మీ హెయిర్ లెంత్‌ని బట్టి, మీకున్న వైట్ హెయిర్‌ని బట్టి వేసుకోండి. అలాగే ఇందులో భృంగరాజ్ పౌడర్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఇందులో వీటితో పాటు aloe vera powder 1 table spoon వేసుకోవాలి. Henna powder 2 tablespoons, Bhringraj powder 2 tablespoons, aloe vera powder 1 table spoon వేసుకోవాలి. మీరు ఈ క్వాంటిటీ ఇంక్రీజ్ చేసుకోవచ్చు, లేదంటే డిక్రీజ్ చేసుకోండి. మీకు ఎంత కావాలో అట్లాగా ఈ రేషియో. అలాగే ఇప్పుడు ఇందులో మనం మిక్సీ జార్‌లో పెట్టిన మనం మెత్తగా పేస్ట్ చేసుకున్నాం కదండీ ఆమ్లా, ఆ జ్యూస్ ఇందులో ఫిల్టర్ చేసి వేసుకోవాలి. అలాగే దీంతో పాటు మనం ఇందులో టీ డికాక్షన్ 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా కలిపేసేయండి. ఇవి బాగా కలిపేసి మూత పెట్టేసి మనం ఓవర్ నైట్ పెట్టేసుకోవాలి. ఓవర్ నైట్ పెట్టిన తర్వాత నెక్స్ట్ డే మీకు చాలా మంచి కలర్ చేంజ్ అవుతుంది ఈ హెన్నా. ఆమ్ల రసం వలన చాలా మంచి కలర్ వస్తుందండి. 100% న్యాచురల్, 100% వర్క్ చేస్తుంది. ఇది మీరు వైట్ హెయిర్‌కి అప్లై చేసేసుకోండి. రూట్స్‌కి అలాగే ఓవరాల్ కూడా మీరు అప్లై చేసుకొని నార్మల్ వాటర్‌తో కడిగేసుకొని నెక్స్ట్ డే షాంపూతో కడిగేసుకోండి. మీరు ఇట్లాగా ఫ్రీక్వెంట్‌గా అంటే 15 డేస్‌కి ఒకసారి అట్లా 1 మంత్‌కి ఒకసారి చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది.